వైకుంఠ ద్వారం నుంచి నమముఖ ప్రాజ్ఞే లక్ష్మీ నారసింహ నమోస్తుతే. మన ముఖం ఎదురుగా ఒక నామం పెట్టి ఉంటారు చూడండి, నామం కనపడిందా? ఆయన అమ్మవారితో సహా భార్య భర్త ఎలాగో స్వామివారు అమ్మవారి సహితంగా ఉద్భవించారు. ఈశాన్య దిగ్భాగే బాలానారసింహ, ఈశాన్య భాగం తూర్పు ఇటు ఈశాన్య భాగం ఈ మూలకు స్వామి ఇటు మీరు ఇంకోస్త బెండై చూస్తే మూలకి ఇంకాస్త జరిగి చూస్తే వెండి కళ్ళు కిరీటం కనపడతాయి చూడండి. ఆయన ఉగ్ర నారసింహస్వామి. ఇతర పాదేశు శంఖచక్ర నమోస్తుతే స్వామి ఉంటాయి చూడండి విభూతి పూసి. ఓం శుక్రస్య రాజా వరుణోశ రాజః నక్షత్రాణాం యో ధ్రువమధ్యేవతి యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వే దేవేభ్యో నక్షత్రో జాతః అమృతే ఏ సత్యే ఏన్యేన ప్రతిష్ఠ. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ వేగశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ బాలానారసింహాయ మంగళం. శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనారసింహస్వామినే నమో నమః. ఆనంద తేజో మంగళ తేజో నీరాజనం సందర్శయామి. అధ నమస్కరోతి నమస్కారః. గోవిందార్పణమస్తు. గోవిందా గోవిందా బాలా ఉగ్ర లక్ష్మీ నారసింహ గోవిందా ఉగ్ర నారసింహ గోవిందా లక్ష్మీ నారసింహ గోవిందా గోవిందా. ఓం అగమంత్ర పుష్పం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో ఆదిలక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనరసింహస్వామినే నమో నమః. ధరం ధరం భవం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః మనోవాంఛా ఫలసిద్ధ్యర్థం వాక్కు సిద్ధిరస్తు. లక్ష్మీ కటాక్ష వాక్ దీర్ఘ ప్రతిష్ఠ దీర్ఘాయుష్మాన్ భవ.
ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ సలహాలు సూచనలు తీసుకొని ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామిని ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, యావత్ భారతదేశానికే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఈ స్వామి విరజిల్లుతున్నారు. ఇప్పుడు మీ సహకారం మీ సహకారం ఏమైనా ఉంటే చెప్పండి, తప్పకుండా నేను పాటించి మీకు అనుగుణంగా మేము ముందుకెళ్ళాలని. జై బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై.
జై శ్రీ మాత్రే నమః. నమో నారాయణ గురుభ్యో నమః. హరహర మహాదేవ్. నాయన, మేము కాశీ అఘోరాలమి, నాగసాధువులమి, దేశ సంచారం చేస్తూ ఉంటాము.
ఓకే, ఓకే,
హిమాలయాల్లో, కాశీలో ఎక్కువగా ధ్యానము, తపస్సు, సాధనలకు ఉంటుంటాము.
ఓకే.
ఇక పాదయాత్రలో కూడా తిరుగుతూ ఉంటాము స్వాముల దగ్గరికి.
ఓకే.
అలాగే తిరుగుతూ ఉండగా నాకు స్వామి వారు ఒకసారి స్వప్న దర్శనం ఇచ్చింది వాస్తవం.
ఓకే.
నాయన ఎక్కడున్నావు, ఇలా నాకు స్వప్న దర్శనం ఇచ్చావంటే త్వరలో నీ ప్రయాణం అక్కడ సాగుద్దామని చెప్పారు స్వామివారు.
ఓకే.
ఎక్కడంటే నరసింహస్వామి వారు ఎక్కడ ఉన్నారంటే యాదగిరి గుట్ట గాని, పెంచుల కోన గాని ఎన్నో చెబుతాము మనం ఆలయాలు.
అది ఓకే. అవును.
కానీ ఎర్రవరం అనేది మాత్రం అప్పటి వరకు నాకు అందుబాటులోకి రాలేదు.
ఓకే.
తర్వాత ఇలా యాత్రలో తిరుగుతూ ఉండగా నాకు మనకు మనకు దగ్గరలో మాలకొండకి పాదయాత్ర చేయమని స్వామివారు నాకు పిలిచారు.
ఓకే. ఓకే.
నాయన లక్ష్మీ నరసింహస్వామి అక్కడ ఉండేది కూడా, మాలకొండకి పాదయాత్రన వస్తాను స్వామి వస్తాను స్వామి అంటూనే ఉన్నాను. మూడు వారాల నుంచి వెనక్కి వెళ్తుంది.
ఓకే.
ఎంత పదహారు కిలోమీటర్లు మన ఊరికి.
ఓకే.
స్వామి పిలిచారు వెళ్దాము అనుకుంటే ఎందుకు వెనకబడిపోతుంది అనుకుంటుంటే పాదయాత్ర అది కాదనమాట, ఆ లక్ష్మీ నరసింహస్వామి కాదు, ఎర్రవరం లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి ఈ ప్రయాణం చేయించాడు స్వామి.
ఓకే. అది ఓకే. Thank you Swami, thank you.
ఇది వాస్తవం, ఇది నిదర్శనం.
అది ఓకే.
భగవంతుడు మాట్లాడుతున్నాడంటే వినేవాడికే తెలుసుద్ది.
ఓకే, అంతే కదా.
ఆ మాటలు అక్కడ బలి పెరుగుతుందంటే ఈ వైర్ ఈ వైర్ కనెక్ట్ అయితేనే అక్కడ బల్బు వెలుగుద్ది, అందరికీ ఎలగదు కదా నాయన.
అవును, అంతే కదా. అవును.
మరి ఎలాగా మేము సాధకులమి అఘోరాలమి. స్వామి రాత్రి కూడా చెప్పాను మన శిష్యులతో, మళ్ళీ వెళ్ళాలి నాయన, పాదయాత్ర ఆగిపోయిందని. ఇప్పుడు వస్తుండగా స్వామి అమ్మ ఎర్రవరం ఒక్కసారి అలా వెళ్ళొద్దాము అన్నారు.
ఓకే. ఓకే.
నాయన అవును మనం చూడలేదు కదా వెళ్దామని. ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామి వారిని నేను నమస్కారం చేస్తే, పాద నమస్కారం చేసినప్పుడు స్వామి అమ్మ నేను పిలిచింది ఇక్కడికే నిన్ను అన్నారు స్వామి.
ఓకే. ఓ ధన్యులం స్వామి మేము.
గొప్ప స్వామి నేను చెబుతున్నాము, మరో వైకుంఠం ఇక్కడ ఖాయం, మరో వైకుంఠమా ఇక్కడ ఖాయం స్వామి, ఇక్కడ జరుగుద్ది.
ఓకే. ఓకే. ఇక్కడ ఓకే.
ఇది రాళ్ల గుట్ట కాదు, ఇది కొండల గుట్ట కాదు, ఇది మట్టి గుట్ట అసలే కాదు, ఇది వైకుంఠ గుట్ట.
ఓకే. అది స్వామి. ఓకే స్వామి.
మంచి నామకరణతో వర్ధిల్లుద్ది.
ఓకే.
ఇంకా రానున్న రోజుల్లో భక్తుల సందడి ఎక్కువ అవుతుంది.
ఓకే.
కోరికలు కోరిన వారికి కొంగు బంగారమే,
ఈ ఎర్రవరం పుణ్యక్షేత్రము.
ఖచ్చితంగా కోరిన వారికి కొంగు బంగారమే, పలుకు కాదు.
ఓకే. ఓకే.
నువ్వు ఇక్కడ పాదం పెట్టడంతోనే నీ కర్మ పోయినట్టు నీకు ఫలితం అందినట్టే.
ఓకే. తప్పకుండా
ఎందుకంటే ముక్కోటి దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు, ఆదిశేషుడు కూడా ఇక్కడ కొలువై ఉన్నాడు.
తప్పకుండా. ఓకే. అవును.
కాబట్టి అన్ని గ్రహ దోషాలు గాని, ఏ కర్మ దోషాలు ఉన్నా, ఏ నాగ దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, జన్మ దోషాలు ఉన్నా అన్ని తొలగిపోతాయి స్వామి.
అవును. అవును. ఓకే. ఓకే. అవును.
ఈ మట్టి తొక్కటంతోనే వాడు పుణ్యాత్ముడైపోతాడు, కర్మ విముక్తుడు కూడా అవుతాడు.
ఓకే. ఓకే.
త్వరలో సాధు సంఘాలు కూడా ఇక్కడికి వస్తాయి ఖచ్చితంగా.
ఓకే. ఓకే స్వామి. స్వామి స్వామి.
ఈ సందర్శనలో, ఈ యాత్రలో, దేశ సంచారంలో ఇది కూడా ఒక గుర్తింపులోకి వచ్చి Kashi క్షేత్రం గాని, శ్రీశైలం గాని, మహానంది గాని, ఈ చుట్టుపక్కల గాని ఎక్కడ ఏమేమి ఉన్నాయో వాటిలో ఒక గుర్తింపులోకి ఎర్రవరము బాల ఉగ్ర నరసింహస్వామి కూడా ప్రసిద్ధికి ఎక్కుతారు.
Okay. Okay. Okay.
నమో నారాయణ. ఈ రోజు భగవంతుడి ఈ స్థానానికి మాకు అనుగ్రహం ఇచ్చినందుకు, మాకు ఈ వరం ఇచ్చినందుకు కూడా మేము ఆ శ్రీహరికి కోటి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Thank you Swami. స్వామి. Okay. Okay.
అలాగే భగవంతుడు ఎంచుకున్న మీ కార్యసిద్ధి మీ కర్తవ్యము, మీకు అప్పచెప్పిన సంకల్పము ఇంకా దృఢత్వంతో నారాయణుడే మీ అందరం ఉండంగా నరులతో పనేంటి నాయన?
Okay. ఓకే. ఓకే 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 తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి. ఆ అవును స్వామి,
నారాయణుడు మీ అణు అణువున ఉన్నాడు. ఆయన కార్యక్రమాన్ని మీకు అప్పచెప్పాడు అంటే ఇక మీ వెంట ఉండి నడిపించేది కూడా ఆయనే.
అవును, ఆ నారాయణమూర్తే స్వామి. ఆ నమ్మకంతోనే నేను ఇంత ఇంత ధైర్యంగా ఇంత నమ్మకంగా ముందుకెళ్ళడం కారణం ఏంటంటే ఆ నారాయణమూర్తే. ఆ నారాయణమూర్తి చెప్పటం వల్లనే నేను ఈ కార్యక్రమం కూడా చాలా సంతోషంగా ముందుకి మీలాంటి గురువులు సలహా తీసుకొని ఇంకా ముందుకెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఏదన్నా ఇంకా సూచనలు ఉంటే మీరు చెప్పండి, మేము తప్పకుండా ఆ నారాయణమూర్తి కోసం నేను ఏ సేవ చేయడానికైనా సిద్ధంగా ఉన్నా, ఒక భక్తుడిగా ఇక్కడ నేను ఏం చేయడానికైనా నేను ముందుకు వస్తానని మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి మీ అందరికీ నమస్కరిస్తూ ఈ బాలా ఉగ్ర నరసింహ స్వామికి నమస్కారం చేస్తూ మీ అందరికీ అమ్మ
ఖచ్చితంగా స్వామి. పూలమాల పూలమాల ఏమన్నా దొరుకు పూలమాల పూలమాల దొరుకుతుంది. ఎక్కడ నాగశక్తి ఉంటే, ఎక్కడ మా తండ్రి అధిపతి ఆదిశేషుడు ఉంటే అక్కడికి మమ్మల్ని ఖచ్చితంగా ఆహ్వానిస్తాడు అన్నమాట.
తప్పకుండా స్వామి.
ఎందుకంటే నాగశక్తులు అన్నమాట మేము.
ఓకే
ఈశ్వరుడి ఇచ్చ కూడా ఉంది ఇందులో.
ఓకే
ఈశ్వర ఆరాధకులం అఘోరాలం కాబట్టి స్వామి మీ కర్తవ్యము మీ సంకల్పము త్వరలో విజయవంతం అవ్వాలి.
ఓకే మంచిది స్వామి. స్వామి
ఆ మహాదేవుడి అనుగ్రహం ఆశీస్సులతో, పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఆశీస్సులతో, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
స్వామి తప్పకుండా స్వామి.
గురుదేవ జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఆశీస్సులతో, శ్రీరామచంద్రమూర్తి సీతాదేవుల అనుగ్రహం ఆశీస్సులతో, కాశీ విశ్వనాథుడు విశ్వేశ్వరుడి అనుగ్రహం ఆశీస్సులతో విజయవంతంగా మీ సంకల్పము పూర్తి కావాలి. సకల దేవతల ఆశీస్సులు అనుగ్రహము, సూర్య చంద్రాదులు అష్టదిక్పాలకులు పంచభూతముల తదాస్తు దేవతలు దేవాన దేవతలు అధిష్టాన దేవతలు అధిపతి దేవతలు గృహాధిపతి దేవతలు సకల దేవతల అనుగ్రహము ముక్కోటి దేవతల అనుగ్రహము ఆశీస్సులు ఎలవెల్లలా మీకుంటూ మీ ముందు వెనక నిలబడుతూ మీతో ఈ కార్యక్రమాన్ని లోక కళ్యాణమకై మొదలుపెట్టిన ఈ మహావృక్షము త్వరలో భక్తులందరికీ ఫలాలు అందిస్తూ వైభవంగా ఉంటది.
స్వామి స్వామి తప్పకుండా స్వామి. స్వామి
ఎప్పటికీ ఈ పీఠానికి నువ్వే అధిపతివి.
స్వామి
నమో నారాయణాయ నమ శివాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
స్వామి
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర
మంచిగా వర్ధిల్లు స్వామి, వర్ధిల్లు స్వామి.
స్వామి తప్పకుండా తప్పకుండా
విజయస్తు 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 విజయస్తు.
తప్పకుండా స్వామి. నీ మాట ప్రకారంగా నేను ఈ దేవస్థానంలో శక్తి వంచన లేకుండా రోజుకు పద్దెనిమిది గంటలు శ్రమిస్తానని కూడా ఈ స్వామి ముందు నేను మాటిస్తున్నాను.
ఖచ్చితంగా స్వామి.
జై బాల ఉగ్ర నరసింహ స్వామికి జై జై.
నమో గోవింద గోవింద గోవింద.
గోవిందా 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 గోవిందా.
అందరూ ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ కర్మ ఫలాలలో భవబంధాలలో పడుతూ పనులు చేసుకుంటూ కూలికి పోతూ ఎక్కడో పొలంలో చేసుకుంటూ ఈ సమయాన ఎవరి కర్మకు వాడి ఫలాలు చేసుకుంటూ ఉంటే మన నలుగురం ఇక్కడ గుమ్ముగూడి ఈ పని మీద ఉన్నామంటే ఇది నారాయణుడు సమకూర్చిన పని అనేది వాస్తవం.
అది ఆ అది అది తప్పకుండా స్వామి, తప్పకుండా.
వాస్తవం స్వామి. మీరు ఇప్పుడు ఈ కుర్చీలో కూర్చున్నారంటే మీకు ఒక సింహాసనం ఇచ్చి మిమ్మల్ని అక్కడ అధిపతి చేశారు, మిమ్మల్ని ఒక మహారాజు చేశారు అంటే ఖచ్చితంగా కారణ జన్మలైతేనే ఇక్కడ ఉండగలము.
అవును స్వామి, తప్పకుండా స్వామి,
కారణ జన్మలు కాని వాళ్ళు ఈశ్వరుడికే కాదు నారాయణుడికే కాదు బియ్యపు గింజ కూడా దానం చేయలేము.
తప్పకుండా స్వామి. సరే స్వామి,
ఏది చేయాలన్నా కారణ జన్మ ఉండాలి, ఆయన ఆజ్ఞలో మనము పుట్టి ఉండాలి.
ఉండాలి, పుట్టి ఉండాలి, అంతేగా స్వామి.
ఖచ్చితంగా మీ జన్మ గొప్పది.
తప్పకుండా
మీకు ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులు కూడా పుణ్యాత్ములై ఉంటారు. ఇక కలకాలము ఇక్కడ పీఠాధిపతిగా ఎప్పటికీ చక్రవర్తిగా నిలబడి ఈ వైకుంఠాన్ని పూర్తి చేయి స్వామి.
తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి, తప్పకుండా స్వామి, తప్పకుండా
భగవంతుడు ఎప్పుడు మాకు ఆజ్ఞ ఇచ్చినప్పుడల్లా మేము కూడా వచ్చి దర్శనం చేసుకుని వెళ్తుంటాం
తప్పకుండా రండి స్వామి. మీ మీ రాక కోసం నేను ఎదురు చూస్తా స్వామి, తప్పకుండా.
ఖచ్చితంగా స్వామి. మంచిది. నాకు ఆనందం పట్టలేకపోతున్నాను Swami.
అది thank you Swami, thank you sir.
ఖచ్చితంగా భగవంతుడు ఎప్పుడు నాకు స్వప్న దర్శనం ఇచ్చినా నాయన ఆజ్ఞాపించినా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శించుకొని వెళ్తాం స్వామి.
తప్పకుండా తప్పకుండా రండి స్వామి ఎప్పుడు.
ఇబ్బంది వచ్చినా కూడా మేము రోజుకి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు మా గుళ్ళో భోజనం పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో ఏ గుళ్ళో పోయినా కూడా టైం పెడతారు. ఈ ఒంటి గంట టు రెండు కూడా మేము ఇంతకుముందు బంద్ చేయలేదు. స్వామి వచ్చి, తమ్ముడు మీ స్వార్థం చూసుకుంటున్నారు, నన్ను నిద్రపోనీవా అని అడిగాడు స్వామి. ఆయన చెప్పిన దానికి తప్పైంది స్వామి, మాకు తెలియదు అది. అప్పుడు ఆ స్వామికి సెలవు ఇచ్చాము ఒక గంట, రెండు గంటలు ఇవ్వనడు. ఈయనని చెప్పా, నా భక్తులు ఇబ్బంది పడతారు ఈయనని చెప్పా. అట్లా ఏ భక్తుడు చెప్పడు, అయ్యో భగవంతుడికి అడిగిపోతే ఏం చేస్తాడో, మన తిడతాడో శాపిస్తాడో. నేను శాపియడు, నేను ఆయన నిలదీసి అడుగుతా, నా భక్తుల కోరికలు తీర్చండి, నీకు నిత్యాన్నదానం పెడతాం, నీకు ఆరగింపు చేస్తాం, నీకు ఏం కావాలో అది చేస్తాం, నీకు మంచి గుడి కట్టిస్తా, అన్ని చేస్తా. నా భక్తులకు కూడా రెండు వేల ఇరవై ఆరు కల్లా ఎంత లక్ష మందిని వచ్చినా కూడా భక్తులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ కొన్ని క్వార్టర్స్ కట్టేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్నదానాన్ని కూడా ప్రస్తుతం ఇప్పుడు బయట పెడుతున్నాం. రేపు పర్మనెంట్ షెడ్లు వేస్తాం, పర్మనెంట్ డైనింగ్ హాల్ కట్టిస్తాం. వచ్చిన భక్తులు వచ్చినా పదివేల మంది వచ్చినా కూడా పడుకోవడానికి ఇక్కడ ఉచిత ఫ్రీగా సత్రాలు కట్టించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా బాడీ కానీ మా కమిటీ వాళ్ళం కూడా. ఆ భగవంతుడి కాడికి ఎర్రవరం వస్తే ఏ భక్తుడు కూడా ఇంత ఇబ్బంది పడకుండా ఆయనకి భక్తులకు సేవ చేయడానికి మేము మా ఎర్రవరం మొత్తం కూడా కంకణం కట్టుకొని మేము ఉన్నాం. ఇవాళ నుంచి మీకు చెప్తున్నాను, చూడండి మీరు కూడా ఈ ఎర్రవరం పోయాం, ఆ బాలా ఉగ్ర నరసింహస్వామిని చూశాము, ఆ చైర్మన్ ఇట్లా చెప్పాడు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే తెలుసుకోండి స్వామి. మీరంతా కూడా మాకన్నా మీకు అన్ని తెలుసు, నాకైతే ఏం తెలియదు. నేను ఇంకా ఆలలోనే ఉన్నా, ఇంకా బండి రావరికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్తానో నాకైతే తెలియదు. నేను బండి రాదాకా పోవాలనే కోరిక మీదనే ఈ ప్రయాణం కొనసాగిస్తున్నాను.
మీరు ఇప్పుడు వచ్చారు, మా స్వామిని చూడండి, దర్శనం చేసుకోండి, మంచిగా మా స్వామి ప్రసాదం కొంచెం తిని ప్రశాంతంగా ఉండి ఇక్కడ ఏమన్నా పొరపాట్లు ఉన్నా కూడా మాకు చెప్పండి. మీ సూచనలు సలహాలు నేను తప్పకుండా పాటిస్తా. జై బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై.
స్వామి పరంపర స్వామి, అందులో ఎటువంటి సందేహం లేదు.
అన్నదే మా ఉద్దేశం. ఇప్పుడు మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి? మేము ఇప్పుడు యాత్రలో తిరుగుతున్నాం, అన్ని గుళ్ళు చూసుకుంటూ వస్తున్నాం కార్తీక మాసం కాబట్టి.
రండమ్మా, కూర్చోండి, కుర్చీలు కూర్చోండి.
స్వాముల వారు చెప్పబట్టి మనం ఇక్కడికి వచ్చాం. అంటే ఏంటి, మనము దేశ సంచారంలో ఉన్నాము, యాత్రలో తిరుగుతూ ఉన్నాము, ఎక్కడ ఆలయాలు నిర్మిస్తున్నాం ఇక్కడ. ఎందుకంటే పురాతన ఆలయాలు చాలా వరకు కొంతమంది తీసేసి పునర్నిర్మాణ కొత్త ఆలయాలు నిర్మిస్తున్నారు స్వామి. పురాతన ఆలయం అన్నది మనకి చరిత్ర, చరిత్ర దాన్ని కదిలించకూడదు, అది అలాగే ఉంచాలి.
నేను ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను.
దానిపైన నువ్వు ఎంతైనా చేసుకో.
నేను వస్తాను.
ఏరు తీసేసావంటే ఆ చెట్టు వెళ్ళిపోతుంది, నువ్వు కొత్త విత్తనం వేసినట్టే.
చెప్పు మేమేదో చెప్తూ ఉంటాం, మీ ప్లాన్ మీకు ఉంటుంది, మేమేదో కొంచెం అటు ఇటు
అది ఎప్పుడు మహావృక్షం అవ్వాలి, ఎప్పుడు ఫలం ఇవ్వాలి. మానవ మానవులు కట్టడానికి, మహనీయులు కట్టడానికి స్వామి
మహనీయులు కట్టారు కాబట్టి ఇన్ని కాలాలు ఉన్నాయి దేవాలయాలు.
ఉన్నాయి.